తాజాగా వైసీపీ నేత ఇంతియాజ్ రాజకీయ ప్రస్థానంలోంచి వైసీపీ నుంచి రాజీనామా చేశారు. వైసీపీ వ్యతిరేక మీడియాకి జగన్కి షాక్ అనే బ్యానర్ హెడ్డింగ్కి ఇంతియాజ్ రాజీనామా అంశం పనికొస్తుంది. ఇంతకంటే వైసీపీకి జగన్కి వనగూరే నష్టమేమీ లేదు. టీడీపీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఐఏఎస్ అధికారి ఇంతియాజ్ పలు కీలక పోస్టుల్లో పనిచేశారు. కృష్ణా జిల్లా కలెక్టర్గా పనిచేసే సమయంలో వ్యక్తిగతంగా అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి యొక్క అభిమానాన్ని చూరగొన్నారు. రాజకీయాల్లోకి రావాలనే ఆసక్తిని జగన్ దగ్గర వ్యక్తపరిచారు. దీంతో ఎన్నికల ముంగిట ఇంతియాజ్ స్వచ్ఛంద పదవీ విరమణ చేసి జగన్ సమక్షంలో వైసీపీ కండువా కప్పుకున్నారు. కర్నూలు సిట్టింగ్ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ని పక్కన పెట్టి మరి ఇంతియాజ్కి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. అయితే ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉన్నారు. మాజీ ఎమ్మెల్యేలు హఫీజ్ ఖాన్, ఎస్వి మోహన్ రెడ్డి కర్నూలు సిటీలో వైసీపీ బాధ్యతలను చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇంతియాజ్ వైసీపీని వీడుతున్నట్టు ప్రకటించారు. రాజకీయాలకు దూరంగా ఉంటారని కూడా ఆయన ప్రకటించారు. రాజీనామా అనేది కేవలం లాంఛనం మాత్రమే. ఎందుకంటే ఎన్నికలకు ముందు సమయంలో వైసీపీ కండువా కప్పుకుని ప్రచారం చేయడం మించి మినహాయించి రాజకీయాల్లో ఆయనకి ఎటువంటి సంబంధం లేదు. ఓడిపోయిన తర్వాత ప్రతిపక్షానికి సంబంధించి రాజకీయాలకి ఆయన దూరంగా ఉన్నారు. ఇప్పుడు అధికారికంగా ఆయన ప్రకటించారు అంతే. ఇంతియాజ్ రాజీనామాతో కర్నూలులో కొత్త కొత్తగా వైసీపీ పోగొట్టుకున్నది ఏమీ లేదు అని వైసీపీని అభిమానించేవారు లోకల్గా చెప్తున్నటువంటి మాట. వైఎస్ఆర్ జిల్లాలో నాలుగు రోజుల పర్యటన ముగించుకుని రోడ్డు మార్గంలో బెంగళూరు వెళ్లిన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దారి పొడవునా పార్టీ శ్రేణులు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున ఘనస్వాగతం పలికారు. పులివెందుల బెంగళూరు మార్గంలోని పల్లెల జనమంతా రోడ్డు మీదకి వచ్చేశారు. జై జగన్ అంటూ నినాదాలు చేశారు. తమ అభిమాన నాయకుడు ఆ రహదారిలో వెళ్తున్నాడని తెలుసుకుని ఆయా గ్రామాల వద్ద రోడ్డు మీద తిష్ట వేసి మరీ ఎదురు చూశారు. దారి పొడవునా జననేతకి బ్రహ్మరథం పట్టారు. వైఎస్ జగన్ సైతం ఏ ఒక్కరిని నిరాశపరచకుండా అందరినీ పలకరిస్తూ సెల్ఫీలు దిగుతూ అభివాదం చేస్తూ ముందుకు సాగారు. మార్గం మధ్యలో ఆయా గ్రామాల్లో నేతలందరినీ పేరు పేరున పలకరిస్తూ ముందుకు సాగారు. అంబకపల్లి క్రాసు దొరిగల్లు మీదుగా ముదిగుబ్బ బైపాస్ రోడ్డుకు చేరుకున్న జగన్కి కాకతీయ దాబా వద్ద కార్యకర్తలు అభిమానులు స్వాగతం పలికారు. వారందరికీ జగన్ అభివాదం చేశారు. తర్వాత కట్టకిందపల్లి మీద బత్తుల మండలం రామాపురం చేరుకున్న జగన్ కాన్వాయ్ ప్రజలు ఆపి జై జగన్ అంటూ నినదించారు. బత్తలపల్లి టోల్ ప్లాజా వద్ద కాన్వాయ్ చేరుకునేసరికి భారీ సంఖ్యలో జనం, పార్టీ శ్రేణులు వేచి ఉన్నారు. ఇక్కడ ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఆధ్వర్యంలో స్వాగతం పలికారు. పార్టీ శ్రేణులు కాన్వాయ్కి అడ్డం పడుతూ తమతో మాట్లాడాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. దీంతో జననేత వైఎస్ జగన్ వాహనం ఆపిచ్చి మరి బయటకు వచ్చి అందరితో మాట్లాడారు.